హాయ్ గైస్, అసలు ఈ భస్మాసురుడు ఎందుకు శివుణ్ణి అంతం చేయాలనుకుంటాడు, అదేవిధంగా మోహిని అవతారం ఎలాగ వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అనేక మంది రాక్షసులలాగే ఒక అసురుడు మహాశివుణ్ణి తలుచుకుంటూ ఘోర తపస్సు చేశాడు. భోలాశంకరుడికి మనసు ఇట్టే కరిగిపోయింది. హిరణ్యకశ్యపుడు తదితరులకు ఇచ్చినట్లుగానే ఈ అసురుకి కూడా ఒక వరం ప్రసాదించేందుకు వెంటనే ప్రత్యక్షమై, భక్త, ఇంత తీవ్ర తపస్సు ఎందుకు చేస్తున్నావు? ఏమి నీ కోరిక? మనోవాంఛ ఏమిటో చెబితే అనుగ్రహిస్తాను అంటూ అడిగాడు. రాక్షసుడు తన తపస్సు ఫలించి మహాశివుడు ప్రత్యక్షమైనందుకు సంతోషించు నమస్కరించాడు. చెప్పు అసురా, ఏం వరం కావాలి? దేవా మహాశివ, నేను ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు తక్షణం భస్మం అయ్యేలా వరం అనుగ్రహించు అంటాడు. భోలాశంకరుడు ముందు వెనక ఆలోచించలేదు. అలాగే భక్త, అనుగ్రహించాను. ఈ క్షణం నుండి ఈ వరం పనిచేస్తుంది. నువ్వు ఎవ్వరి తల మీద చెయ్యి పెడితే వారు వెంటనే భస్మమైపోతారు. ఇకపై నువ్వు భస్మాసురుడిగా ప్రసిద్ధవుతావు అన్నాడు. ఆ రాక్షసుడు ఎంత హీనుడంటే వరం ప్రసాదించిన మహాశివుడు తల మీద చేయి పెట్టి ఆ వరాన్ని పరీక్షించాలనుకుంటాడు. భస్మాసురుని అంతరంగాన్ని గ్రహించిన భోలాశంకరుడు గత్యంతరం లేక శ్రీహరికి మాత్రమే తనను రక్షించగలడు అనుకుని వైకుంఠం వైపు పరుగు తీశాడు. భస్మాసురుడు శివుడి వెంట పరు పరుగు లంకించుకున్నాడు. శ్రీహరి క్షణంలో విషయం గ్రహించి, హరా, నువ్వు ఒక పక్కన ఉండి చూస్తుండు అని నవ్వి తాను ముగ్ధ మనోహర రూపంలో మోహిని రూపం దాల్చాడు. అక్కడికి వచ్చిన భస్మాసురుడు మోహిని రూపాన్ని చూసి మోహితుడయ్యాడు. ఆమె చూపులతోనే మింగేస్తూ, సుందరి, నువ్వెవరు? ఇంత అందాన్ని నేనెప్పుడూ చూడలేదు. తొలిచూపులోనే నీ మీద అపరి అపరిమితమైన ప్రేమ కలిగింది. నిన్ను పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అన్నాడు. ఓరి నీచుడా, నీ సైతం అన నీ పైత్యం అణచాలనే ఈ అవతారం ఎత్తానురా అనుకొని మర్మ మనసులో నవ్వి మోహిని మాటలతో ఆగక దగ్గరికి వెళ్ళబోయాడు భస్మాసురుడు. ఆగు ఆగు, అంత తొందర ఎందుకు? నన్ను పెళ్లి చేసుకుంటాను అని నాతో చెప్పగలిగిన వారు నాకింతవరకు తారసపడలేదు. నీ ధైర్య సాహసాలు నచ్చాయి. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను. అయితే ఒక షరతు చెప్పు. ఎంత క్లిష్టమైన షరతైనా పర్వాలేదు. అయ్యో, అంత కష్టమైనదేమీ కాదు. నాకు నృత్యం అంటే చాలా ఇష్టం. నేను కొంతసేపు నృత్యం చేస్తాను. నువ్వు అచ్చం నాలాగా చేయగలిగితే చాలు అంటూ నేనే నీ మెడలో వరమాల వేస్తాను అని అంటుంది మోహినీదేవి. ఇదేం వింత షరతు అనుకున్న భస్మాసురుడు నవ్వి, సరే చెయ్యి అన్నాడు. మోహిని నృత్యం చేయడం మొదలుపెట్టింది. భస్మాసురుడికి ఇసుమంత సందేహం కూడా రాలేదు. ఆమెను చూసి పరవశిస్తూ అనుకరించే చూసి ఆమెలాగే నృత్యం చేయడం మొదలుపెట్టాడు. మోహినీదేవి తెలివిగా నృత్యం చేసి చేసి చివరికి తన తల మీద చేయి పెట్టుకుంది. విచక్షణ కోల్పోయిన భస్మాసురుడు వరం గురించి జ్ఞాపకమే లేదు. మోహిని అనుకరించి తాను కూడా తలపై చేయి పెట్టుకున్నాడు. మరుక్షణం భస్మమైపోయాడు. ఈ విధంగా భస్మాసురుడు అనే రాక్షసుడు అయితే భస్మమైపోయాడండి. తర్వాత తర్వాత పరమేశ్వరుడు మోహినీదేవి కలిసి అయ్యప్ప స్వామి జననం అయితే జరిగింది కదా. అసలు అయ్యప్ప స్వామి జననం ఎలా జరిగిందో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.